Garuda Express, an international courier service.
క్యాన్సర్ను నిరోధించే ఆహార పదార్థాలలో క్యారెట్ను ప్రముఖంగా చెప్పుకోవచ్చు. క్యారెట్లో అధికంగా ఉండే ఫాల్ కారినల్ అనే పదార్థం క్యాన్సర్ను నిరోధిస్తుంది. క్యారెట్లను ఉడకబెట్టి తింటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, కెరోటినాయిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. తద్వారా గుండెపోటు, పక్షవాతం నివారించబడతాయి. క్యారెట్లలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని చెడు పదార్థాలను తొలగిస్తాయి. శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. క్యారెట్లలో ఇంకా అనేక పోషకాలు ఉన్నాయి. కంటికి ఒంటికి మేలు చేసే గుణాలెన్నో ఉన్నాయి. కంటి చూపును మెరుగుపరిచే విటమిన్ ఏ తయారు కావడానికి అవసరమైన బీటా కెరోటిన్ క్యారెట్లలో పుష్కలంగా ఉంది. carrot వల్ల రేచీకటి నివారించబడుతుంది. రేచీకటి ఉన్నవారికి కంటి చూపు మెరుగుపడుతుంది. విటమిన్ ఏ లోపంతో వచ్చే వ్యాధులన్నీ carrot తింటే తగ్గిపోతాయని అనేక పరిశోధనల్లో వెల్లడైంది. జీరాప్తాల్మియా అంటే కంటి పొరలు పొడిబారడం, ప్రినోడెర్మా అంటే కీళ్ల దగ్గర చర్మం ముల్లులా తయారవడం వంటి వ్యాధులు క్యారెట్తో తగ్గిపోతాయి.